హాయ్ అందరికీ, సజ్జ పొలాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పలే కదండి. సేమ్ సీర వండుకున్నట్టే అనుకున్నాం కానీ సీరలో అయితే పాలు ఎక్కువ యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, ఇందులోనైతే పాలు యాడ్ చేయమండి. మొత్తానికి వాటర్ మంచిగా మరిగిన తర్వాత షుగర్ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. షుగర్ కూడా కరిగినాక ఇలాచి పౌడర్ వేసుకోవాలి. నేతిలోనైతే ఫస్టే రవ్వను వేయించుకోవాలి. రవ్వ కూడా వేయించుకున్న తర్వాత ఈ వాటర్ మరిగేటప్పుడు ఈ రవ్వను వేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. మెత్తగా ఉడికినాక చల్లారనివ్వాలి. ఒక 20 నిమిషాల దాకా పక్క పెట్టుకొని చల్లారినాక పోలు ఎలా ప్రిపేర్ చేసుకోవడం అంతేనండి. ఈజీగా ఉంటే రెసిపీ టేస్టీ కూడా ఉంటుందండి. ఎక్కువనైతే అందరైతే సత్యనారాయణ పీట మీద కన్నా అందరూ పందిరేసుకొని చేసుకుంటారండి. మేమైతే ఎప్పుడు కానీ సత్యనారాయణ పీట మీదనే అలా అలంకరించుకుంటామండి. ఆ కుడుకలు అయితే చక్కటి కుడుకలు అండి. మంచిగా చక్కటి కుడుకలు తీసుకొని రెండిట్లకు పసుపు కుంకుమ అవన్నీ పెట్టి అందులోనైతే గౌరమ్మ పెడతారండి. గౌరమ్మ చేసినాక వస్త్రం అయితే వేస్తారండి. అవైతే ఇవి తొట్లకండి. కుడుక ఉన్న మామిడికాయ అవన్నీ కుచ్చినాయి అయితే పూలు ఇట్లా అవి ఇట్లా కుచ్చి ఉన్నాయండి. అవైతే తొట్లకైతే వేస్తారండి. తొట్లకి వేసినాక ఇదైతే నందదీపం అండి. నందదీపం 3 రోజులు కొండెక్కకుండా అలానే ఉండాలండి మంచిగా దీపం అయితే. అవి కూడా అలానే ప్రిపేర్ చేసుకోవాలి మంచిగా. ఎక్కువ శాతం అయితే గౌరమ్మని అయితే అందరూ చక్కగా చేస్తారు. తెలియని వాళ్ళకి చెప్తున్నా, అందరికైతే కాదు. గౌరమ్మని అయితే అలా చక్కగా చేయొద్దండి. 5 మూలలు అలా చేసుకోవాలి మంచిగా. ఇప్పుడైతే చేస్తే చూడండి మా అత్తమ్మ. అవైతే మంచిగా అలంకరించుకున్నాక మేమైతే ఏ వస్తువులు పనికి వాడుకుంటామో అవన్నీ కడుక్కొని మంచిగా పసుపు కుంకుమ అవన్నీ పెడతామండి. గౌరమ్మని అయితే చేస్తాం చూడండి. 5 మూలలు అలా రావాలండి మంచిగా. నాకైతే ఎక్కువ శాతం అయితే అలానైతే చేయరాదు, చేస్తే కానీ అంత పర్ఫెక్ట్గానైతే రాదండి. మంచిగా చేస్తుంది మా అత్తమ్మ అయితే. అన్నీ మీ అత్తమ్మ అయితే నువ్వేం చేస్తావు అనుకుంటారు కావచ్చు. నాకైతే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఎక్కువ శాతం అయితే పండుగలు అయితే మా అత్తమ్మనే దేవుని రూమ్లో మడి కట్టుకొని అన్నీ అలంకరిస్తుందండి. ఎంత మంచిగా అలంకరించిందో చూడండి. మీరు కూడా ఉగాది ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే మంచిగా ఉగాది 3 రోజులు పండుగ మంచిగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటామండి. సజ్జ పోలలు అండి అవైతే ఇంతకుముందు చేయలేన వీడియోలో, అవైతే సజ్జ పోలలు. మీరు కూడా ఆరతి తీసుకొని దేవునికి అయితే దండం పెట్టుకొని ఆరతి అయితే తీసుకోండి అండి. ప్లీజ్ మన ఛానల్ వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.